మా వీడియోను చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని comment చేయండి. Tula Rasi వారి ఇంట్లో గత కొన్ని రోజులుగా ఒక శక్తి ఉద్భవించింది. మీరు దీన్ని తెలుసుకుంటే నిజంగా షాక్ అవుతారు, గుండె జల్లే అనుభవం. ఈ శక్తి దైవశక్తి లేదా దుష్టశక్తి? కారణం ఏమిటో, పరిణామం ఏదో తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడాలి. ఎందుకు జరిగింది? మీరు అనుకోకుండా చేసిన ఒక చిన్న పని కారణంగా ఈ శక్తి మీ ఇంట్లోకి ప్రవేశించింది. గమనిక, ఈ వీడియోను నిజమైన అదృష్టం ఉన్న Tula Rasiవారు మాత్రమే చూడగలరు. అదృష్టం లేకపోతే ఈ శక్తి వల్ల కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఎదురవచ్చు. ఇప్పుడు తెలుసుకోండి మీ ఇంట్లో ఏం జరుగుతుందో. Tula Rasi ఏడవ రాశి, అధిపతి శుక్రుడు. అర్థం అదృష్టం, ఐశ్వర్యం, ఆస్తి, సంపద, సిరి, ధాన్యం ఇవన్నీ మీకు రాశిపరంగా లభించే అవకాశం ఉంది. కానీ మీరు ఇలా అనవచ్చు, మనం ఎందుకు ఎన్నో కష్టాలు, బాధలు చూస్తున్నాం, నిజంగా అదృష్టం ఎక్కడా? నిజం, ప్రతి మనిషికి సమస్యలు ఉంటాయి. కానీ Tula Rasi వారి కోసం పరిష్కారాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఎందుకు? Tula Rasiవారు సహజంగా బ్యాలెన్స్డ్, స్థిరమైన ఆలోచనలతో ఉంటారు. వారి మైండ్ సెట్ డిఫరెంట్, సమస్యలను అర్థం చేసుకుని సులభంగా పరిష్కరించగలరు. చుట్టూ ఉన్నవారికి కంటే గొప్ప తెలివి, అవగాహన, మార్గదర్శకత ఉంటుంది. సమస్యలు ఉన్నా మీరు వాటిని అధిగమించగలరు. జీవితంలో సక్సెస్, ఆనందం, శాంతి మీ వైపు వస్తాయి. Tula Rasi రాశిపరంగా మీరు నిజంగా అదృష్టవంతులు. Tula Rasiవారు జనానికి అర్థం కానట్లుగా ఉంటారు. వారి ఆలోచన విధానం చాలా టఫ్. సమస్యలు వచ్చినా పానిక్ కాదు, సుఖాలు వచ్చినా బాధలు వచ్చినా ఎల్లప్పుడూ బ్యాలెన్స్గా ఉంటారు. అంటే తులం సమంగా ఉండే విధంగా. చాలామంది కష్టాల్లోకి వెళ్తే పగ్గాలు చిలికిపోతారు, సుఖాల్లో పల్లకి ఎగరేస్తారు. కాని Tula Rasiవారు కాబట్టి ఎప్పుడూ స్థిరంగా ఉంటారు. ఈ స్థిరత్వం వారి సాన్నిహిత్యాన్ని, ఆలోచనను, పరిష్కారం చూపే సామర్థ్యాన్ని మరింత బలపరుస్తుంది. Tula Rasiవారు సుఖం కష్టాల్లో కూడా శాంతిగా, సమానంగా, ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తారు. ఇదే వారి ప్రత్యేక బలమైన లక్షణం. ఇది జ్ఞానం, నాయకత్వం, సమాజంలో గౌరవం ఇచ్చే మూలం. Tula Rasiవారు ఎక్కడా వీక్గా కనిపించరండి. మీరు ఏ పరిస్థితిలో ఉన్నా మీలోని బలం బయటకు మెరిసిపోతుంది. ఈ రోజుల్లో మీలాగా ఆలోచించగల మైండ్ సెట్ అనేది నిజంగా అరుదైన వరం. ప్రపంచం అటు ఇటు తూలిపోతున్నా మీ ఆలోచన మాత్రం కరెక్ట్ దిశలోనే ఉంటుంది. ఇప్పటి కాలానుగుణంగా మీరు ఆలోచించే తీరు, మీరు తీసుకునే నిర్ణయాలు చాలా స్మార్ట్గా ఉంటాయి. కాబట్టి చిన్న చిన్న కష్టాలు వచ్చినా అవి మీ దగ్గర ఎక్కువ కాలం ఉండవు. ఎందుకంటే మీలో దైవ విశ్వాసం, మంచి మనసు, తెలివితేటలు ఇవన్నీ మిమ్మల్ని ఎప్పుడూ రక్షిస్తుంటాయి.
గతంలో మీరు ఎదుర్కొన్న కష్టాలు చిన్నప్పటి నుంచే ఎక్కువగానే ఉన్నాయి. కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితం, మీ సమస్యలకు ఎప్పుడూ పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది. ఇటీవల కొంతకాలంగా కష్టాలు కాస్త ఎక్కువయ్యాయేమో కానీ అవి కూడా మెల్లగా తగ్గిపోతాయి. తులారాశివారు బాధను బయటకు చెప్పుకోకపోవచ్చు, కానీ మనసులో ధైర్యం మాత్రం ఎప్పుడూ ఉంటుంది. ఇది మీ నిజమైన బలం, మీ రక్షణ కవచం, మీ అదృష్ట రహస్యం. తులారాశివారు సాధారణంగా చాలా సహనశీలులు, స్థిరమైన మనస్తత్వం కలిగి ఉంటారు. కష్టాలు వచ్చినా సుఖాలు వచ్చినా ఎప్పుడూ బ్యాలెన్స్గా ఉండే ధోరణి వారి ప్రత్యేకత. కానీ ఈ మధ్యకాలంలో ఇవి తట్టుకోలేని రకంగా ఎక్కువయ్యాయి. ఈ కష్టాలు యుద్ధంలా మీ చుట్టూ చుట్టుకి తిరిగి వీరి జీవితాన్ని దాడి చేస్తున్నట్లు అనిపిస్తుంది. ఇది కేవలం చిన్న ఇబ్బందులు కాదు. నిద్రలో, ఆహారంలో, ఆర్థిక సమస్యల్లో, అప్పుల సమస్యల్లో ఇలా ప్రతి కోణంలో దాడి చేస్తున్నారు. మనసులో ఒక మానసిక భారం కూడా ఉంది. ఇది భయం, అస్థిరత, మానసిక ఒత్తిడి వంటి ఫీళ్లను కలిగిస్తుంది. ఎప్పుడూ ధైర్యంగా ఉండే తులా రాశివారికి కూడా ఇప్పుడు నాకు భయం ఉందా అనిపించే సమయం ఇది. మీకు తెలుసు అంటే మీరు సాధారణ కష్టాల కంటే ఈ కష్టాలు ఎందుకు ఎక్కువ వచ్చాయో తెలుసుకోవాలి. ఈ పరిస్థితి సాధారణం కాదని, కానీ నిరీక్షణ, సబ్రం మరియు దైవ విశ్వాసంతో మీరు దీన్ని అధిగమించగలరు. ఇటీవలి కాలంలో మీలో ఒక శక్తి మీరు భయపడేలా కాకుండా మీరు భయపెడుతోంది. ఆలోచనలు మారుతాయి, నిర్ణయాలు పక్కబడతాయి, ఆరామం తగ్గిపోతుంది. నిద్ర పట్టకపోవడం, ఒత్తిడి, నొప్పులు ఇవన్నీ తగ్గించలేని సమస్యలుగా కనిపిస్తాయి. కానీ గుర్తుంచుకోండి, మనిషికి పునాది ఆసే. ఆశ ఉంటేనే కష్టాలను ఎదుర్కొని ముందుకు పోగలము. మళ్లీ ఆ ఉత్సాహం, ఆ జ్వాలన మీలో వెలిగించండి. దేవుడు మీకోసం కొత్త మార్గాలను సిద్ధం చేస్తున్నాడు. ఇటీవలి కాలంలో మీలో ఒక దుష్టశక్తి ప్రవేశించింది. దీని కారణంగా ఆశ తగ్గిపోతోంది, ముందుకు వెళ్లే ఉత్సాహం తగ్గింది. నిద్ర పట్టకపోవడం, కంగారు, భయాలు, మానసిక ఒత్తిడి ఇవన్నీ మీ జీవితాన్ని కాస్త ఇబ్బందిగా చేసేస్తున్నాయి. కానీ గుర్తుంచుకోండి, మంచి శక్తి, ధైర్యం, ఆత్మవిశ్వాసం తిరిగి వెలిగించగలదు. మీ జీవితంలో సమస్యలు పెరిగినా మీరు ఆశను కోల్పోకపోవడం చాలా ముఖ్యం. మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, నిద్రలేమి, భయాలు, కంగారు, మానసిక ఒత్తిడి, వీటికి కారణం ఒక దుష్టశక్తి మీ ఇంట్లో ప్రవేశించడం. మీరు భక్తితో పూజలు, ధ్యానం చేస్తూ ఉన్న సమస్యలు ఇంకా మిగిలి ఉన్నాయి. ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తే ఏమి జరుగుతుందో, ఎందుకు ఇలావో మీకు అర్థం కాలేదు. సమస్యలన్నింటికి కారణం ఇదే అజ్ఞాత దుష్టశక్తి. ఇప్పుడు సమయం వచ్చింది. ఈ శక్తిని అర్జెంటుగా బయటకు తరిమేయాలి. లేకపోతే భవిష్యత్తులో ఇంకా ఎక్కువ ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ విషయం ఇప్పుడు తెలుసుకున్నారంటే అదృష్టం. మీ అదృష్టాన్ని వృధా చేయకుండా వెంటనే చర్య తీసుకోండి.
మీ ఇంట్లోని సమస్యల కారణం ఒక్కటే, దుష్టశక్తి. ఇది ఎలా వచ్చిందంటే, ఎవరైనా మీ ఊరు చుట్టూ నాలుగు దిక్కులు కలిసే రోడ్ల దగ్గర లేదా మీరు తరచుగా నడిచే దారుల్లో నిమ్మకాయలు, ఎర్రనీళ్లు, మిరపకాయలు వంటి చెడు ప్రయోగాలు చేసి ఉంటే అవి మీకోసం కాదు, మీరు ఊహించని దిశలో పెట్టారు. ఆ చెడు ప్రయోగాలు మొదట మీ పాదాల దగ్గరనే ప్రభావం చూపుతాయి. మీరు పాదాలు కడగకపోవడం వల్ల ఆ దుష్టశక్తి నేరుగా మీ ఇంటి లోపలికి ప్రవేశించింది. ఇప్పుడు సమస్య స్పష్టమైంది. దుష్టశక్తి మీకోసం ఇబ్బంది సృష్టిస్తోంది. పరిష్కారం ఆలస్యమవ్వకూడదు. ఈ వీడియోలోనే నేను మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తాను ఎలా ఆ దుష్టశక్తిని బయటకు తరిమేయాలి, ఎటువంటి చిన్న చిన్న పరిహారాలు వెంటనే చేయాలి. తద్వారా మీరు మీ అదృష్టాన్ని తిరిగి పొందవచ్చు. చివరి వరకు చూడండి. ఈ ఒకే అవకాశం వృధా చేయొద్దు. అంటే కాళ్లలో షూస్, స్లిప్పర్స్ వేసిన ఆ దుష్టశక్తి లోపలికి వచ్చేసింది. కాళ్లను కడగకపోవడం వల్ల అది నేరుగా మీ ఇంట్లోకి ప్రవేశించింది. దీని ప్రభావం రోజుల వద్దీ పెరిగింది. ఆ దుష్టశక్తి ప్రశాంతంగా దాని బలాన్ని పెంచుకుంది. ఇల్లు, మనసు మొత్తం దాని ప్రభావంలోకి వచ్చింది. దుష్టశక్తి ఉద్దేశం స్పష్టమే, అంతం చేయడం, సమస్యలు సృష్టించడం. అయితే కూడా మీ ఉన్నదైన దైవశక్తి ఇంకా మిమ్మల్ని రక్షిస్తోంది. మీరు భక్తితో పూజలు చేస్తూ, ధ్యానం చేస్తూ ఉంటే ఆ పుణ్యాలు, ఆ దైవశక్తి మిమ్మల్ని కాపాడుతూ సమస్యల నుంచి సురక్షితం చేస్తుంది. శరీరానికి కోలుకోకలేని దెబ్బలు తగిలే ముందే జాగ్రత్త తీసుకోండి. మీ ఇంటిలో ఒక దుష్టశక్తి ఊపిరి పీల్చుకుంటూ ఇరుక్కున్నది. ఇది కాళ్ల ద్వారా వచ్చి మీరు షూస్ లేదా స్లిప్పర్లు తొలగించకుండా ముందున్నారంటే అక్కడే నిలిచిపోయింది. రోజులు పొడవడం కొద్దీ దాని శక్తి పెరిగింది. ఇప్పుడు మనసు, శరీరం, కుటుంబం మొత్తం దాని ప్రభావంలో ఉంది. కానీ భగవంతుని దివ్యశక్తి ఇంకా మీ వెన్నున ఉంది. మీ పూజలు, మీ భక్తి మీకు రక్షణ ఇచ్చేస్తున్నారు. మరోవైపు ఈ దుష్టశక్తిని వెంటనే ఇంటి నుండి బహిర్గతం చేయకపోతే సమస్యలు ఏమాత్రం తగ్గవు. చెడిగానే చీకటిగా పెరుగుతూ మీ జీవితం మీద తీవ్ర ప్రభావం చూపుతుంది. ఇప్పుడు తక్షణమే చేయవలసింది, ఆ దుష్టశక్తిని బయటకు పంపి మీ ఇంటిని పవిత్రపరచండి. అప్పుడే మీకు శాంతి, ఆరోగ్యం, అదృష్టం తిరిగి వస్తాయి. మీరు అదృష్టవంతులే. దైవశక్తి మీతో ఉందని గుర్తుంచుకోండి. ఒక చిన్న పరిష్కారం, ఒక్క చర్య మీ సర్వసుఖాన్ని తిరిగి తీసుకురావచ్చు. వివరాలు, పరిహారాలు ఎలా చేయాలో పూర్తి విధానం కోసం వీడియోని చివరి వరకు చూడండి. చెడు, మంచి రెండూ ఒకచోట ఎప్పటికీ ఉండలేవండి. దైవశక్తి ఉంటే దుష్టశక్తి అక్కడ నిలబడదు. అందుకే ఈ మధ్య మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చున్న ఆ దుష్టశక్తిని ఇప్పుడే పంపించేయాలి.
ఇక ఆలస్యం చేస్తే సమస్యలు ఒక్కొక్కటిగా కాదు, గుంపుగా వస్తాయి. కాబట్టి మీరు దాన్ని తరిమి కొట్టాలి. కానీ గుర్తుంచుకోండి, పూజలు మాత్రమే చాలు కావు. పూజలతో పాటు ఒక శక్తివంతమైన పరిహారం కూడా చేయాలి. అది ఏమిటంటే, మీ దగ్గరలో ఉన్న నాగేంద్రస్వామి గుడి దగ్గరికి వెళ్ళండి. అక్కడ జంట నాగుల విగ్రహాలు ఉంటాయి కదా. మంగళవారం లేదా ఆదివారం మీకు సౌకర్యమైన రోజు చూసుకుని వెళ్ళండి. ఆ జంట నాగుల విగ్రహాల ముందు ఒక దీపం వెలిగించండి. భక్తి నిండిన హృదయంతో దుష్టశక్తి మా ఇల్లు విడిచి వెళ్ళిపోవాలి అని మనసులో ప్రార్థించండి. ఆ దీపం వెలిగిన క్షణం నుంచి మీ ఇంట్లో ఉన్న చెడు శక్తి నెమ్మదిగా కరిగిపోతుంది. దైవశక్తి మళ్లీ మీ ఇంటిని నింపుతుంది. ప్రశాంతత, ఆనందం తిరిగి వస్తాయి. మంగళవారం కావచ్చు, ఆదివారం కావచ్చు, మీరు ఎంచుకున్న రోజు ఏదైనా సరే ఆ రోజు వరుసగా 4 వారాలు ఈ పరిహారం చేయాలి. అప్పుడు మాత్రమే ఆ దుష్టశక్తి పూర్తిగా మీ జీవితం నుంచి దూరమవుతుంది. కానీ గుర్తుంచుకోండి, ఇది సాధారణ పూజ కాదు. నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో చేయాలి. ఆ రోజు మీరు తలస్నానం చేసి ఇంటి వాకిలి శుద్ధి చేసుకోవాలి. నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లోనూ ధరించకండి. తరువాత మీ దగ్గరలో ఉన్న నాగేంద్రస్వామి గుడికి వెళ్లి జంట నాగుల విగ్రహాలను శుభ్రమైన నీటితో కడగాలి. పసుపు కుంకుమతో అందంగా అలంకరించి మీకు అందుబాటులో ఉన్న తాజా పుష్పాలు సమర్పించాలి. అప్పుడే ఆ జంట నాగుల విగ్రహాల తోకల దగ్గరొక జిల్లేడి ఆకుపెట్టి దానిపై పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఒక చిన్న బెల్లం ముక్క ఉంచాలి. తర్వాత నువ్వుల నూనెతో ఒక మట్టి దీపం వెలిగించండి. 2 అరటి పండ్లు నైవేద్యంగా పెట్టి భక్తితో నమస్కారం చేసి 11 సార్లు ప్రదక్షిణలు చేయాలి. ఇలా వరుసగా 4 మంగళవారాలు లేదా 4 ఆదివారాలు ఈ పరిహారం చేస్తే మీ మీద ఉన్న ఆ దుష్టశక్తి పూర్తిగా దూరమవుతుంది. మీ ఇంట్లో మళ్లీ శాంతి, ఆనందం, దైవశక్తి ప్రవహిస్తాయి. అది కాదు, మీ జాతకంలో ఉన్న సర్పదోషాల ప్రభావం కూడా ఈ పరిహారంతో తగ్గిపోతుంది. ఇలా మీరు చేస్తున్న ఈ పరిహారం కేవలం ఒక సాధారణ పూజ కాదు. ఇది మీ ఇంటిలోకి ప్రవేశించిన దుష్టశక్తిని పూర్తిగా తరిమి పంపే శక్తివంతమైన పరిహారం. అదే కాకుండా సర్పదోషాలు, నాగదోషాలు వంటి జాతక దోషాలను కూడా ఈ పూజ పూర్తిగా తగ్గిస్తుంది. పరిహారం చేసే సమయంలో మరో ముఖ్యమైన విషయం, ప్రతి మంగళవారం లేదా ఆదివారం మీరు ఒక కొబ్బరికాయను తప్పకుండా కొట్టాలి. ఇలా మొత్తం 4 మంగళవారాలు లేదా 4 ఆదివారాలు నిరంతరంగా చేయాలి. అయితే ఒక్కసారి మొదలుపెట్టిన తర్వాత నియమనిష్టలతో, భక్తితో, శ్రద్ధతో కొనసాగించాలి. ఏదైనా కారణంగా ఒక వారం చేయలేకపోతే ఆ వారం తర్వాతి వారంలో కొనసాగించవచ్చు, కానీ మొత్తం 4 సార్లు మాత్రం తప్పకుండా పూర్తి చేయాలి. ఇక ముఖ్యంగా ఈ రోజుల్లో మీరు నాన్ వెజ్ ఆహారం తినకూడదు. చికెన్, మటన్, కోడిగుడ్డు ఏవి అయినా వండటమో తినటమో పూర్తిగా మానేయాలి. ఇంకా ఒక విషయం, మీ దగ్గరలో నాగేంద్రస్వామి గుడి లేకపోయినా మీకు దగ్గరలో ఉన్న ఏదైనా శివాలయంలో కూడా ఈ పరిహారం చేయవచ్చు. ఎక్కడ చేసినా సరే భక్తి ఉంటే చాలు, ఆ దుష్టశక్తి తప్పక దూరమవుతుంది. మీ ఇంట్లో మళ్లీ దైవశక్తి, ప్రశాంతత, ఆనందం నిండిపోతాయి. మన పరమేశ్వరుడి మెడలో కూడా నాగేంద్రస్వామి ఉన్నారు కదా, అందుకే మీరు శివలింగానికి ఒక చెంబుడు నీటితో అభిషేకం చేసి పసుపు కుంకుమ పెట్టి మారేడు దళం మీద దీపం వెలిగించండి. ఆ సమయంలో భక్తిగా ఓం నమః శివాయ మంత్రాన్ని కనీసం 11 సార్లు జపించండి. మీ దగ్గర నాగేంద్రస్వామి గుడి ఉంటే అక్కడ, లేకుంటే శివాలయంలో 4 సోమవారాలు ఈ పరిహారం చేయండి. ఇలా చేస్తే మీ ఇంటిలో ఉన్న దుష్టశక్తి ప్రభావం పూర్తిగా తొలగా శాంతి, దేవకృప, సానుకూలత మీ జీవితంలో నిండిపోతాయి. ముందుగా ఇంట్లో దీపం వెలిగించండి, తర్వాత గుడి దగ్గర కూడా దీపం వెలిగించాలి. ఇది శివాలయంలో 4 సోమవారాలు కానీ, లేకుంటే నాగేంద్రస్వామి గుడిలో 4 మంగళవారాలు లేదా ఆదివారాలు కానీ చేయండి. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరికైనా చేయవచ్చు. ఇలా నియమనిష్టలతో చేస్తే మీ ఇంటిలో ఉన్న దుష్టశక్తి పూర్తిగా తొలగిపోతుంది. శాంతి, ప్రేమాభిమానాలు తిరిగి మీ జీవితంలో ప్రవహిస్తాయి. జంటనాగుల విగ్రహాల శక్తి చాలా బలమైనది. ఇవి భార్యాభర్తల మధ్య దూరాలను కూడా తొలగించే దివ్యశక్తి కలిగినవి. గొడవలు కూడా చాలా ఎక్కువయ్యాయి కాబట్టి ఆ దుష్టశక్తిని తరిమి కొట్టాలి అనింటే దైవశక్తి యొక్క భయం అనేది ఆ దుష్టశక్తికి ఉండాలన్నమాట. కాబట్టి ఈ నాగుల విగ్రహాలు ఏవైతే ఉంటాయో జంటనాగుల విగ్రహాలు, ఇవి శక్తివంతమైన దివ్యరూపాలు. వాటిని చూసిన క్షణంలోనే మీ ఇంటిలో ఉన్న దుష్టశక్తి భయంతో బయటికి పారిపోతుంది. పరిహారం చేస్తే ఆ నెగటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. తర్వాత మీరు స్వయంగా గమనిస్తారు, ముందు ఉన్న ఆ భారమైన అనుభూతి పోయి తల నుంచి పెద్ద బరువు దింపేసినట్టుగా హాయిగా, ప్రశాంతంగా అనిపిస్తుంది. మానసిక ఒత్తిడి, ఆందోళనలు, అనారోగ్య భావాలు ఇవన్నీ మాయమవుతాయి. ఇప్పటి నుంచి మీరు ప్రశాంతంగా తినగలుగుతారు, ప్రశాంతంగా నిద్రపోగలుగుతారు. మరియు మీలో కొత్త ఆశ, ఉత్సాహం తిరిగి పుడుతుంది. ఈ దుష్టశక్తి కొత్తగా ప్రవేశించింది కాబట్టి ఈ చిన్న పరిహారం చాలు దాన్ని పూర్తిగా తరిమి కొట్టేయడానికి. ఇప్పుడు మీరు విని ఏముందిలే అని నిర్లక్ష్యం చేస్తే మాత్రం జాగ్రత్త. మొక్క చిన్నగా ఉన్నప్పుడు వంగుతుంది, కానీ అది వృక్షమైపోయిన తర్వాత పీకటం అసాధ్యం. అలానే ఇప్పుడు మీరు ఈ దుష్టశక్తిని పట్టించుకోకపోతే తర్వాత దాన్ని తరిమి పంపటం చాలా కష్టమవుతుంది.
అందుకే ఏముందిలే అని పక్కన పెట్టకుండా ఈ చిన్న పరిహారం తప్పకుండా చేయండి. నమ్మకం ఉన్నా లేకపోయినా నష్టమేమీ ఉండదు, డబ్బు పోదు, టైం వృధా కాదు. దైవాన్ని నమ్మడం అంటే మన జీవితానికే అర్థం ఇచ్చినట్టే. అందుకే నమ్మకంతో ఈ పరిహారం చేయండి. అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తి బయటికి పారిపోతుంది. దైవశక్తి ప్రతిక్షణం మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. దైవశక్తి ఇప్పుడు మీ ఇంట్లో తిష్ట వేసుకుని కాపాడేలా కూర్చుంది. కానీ మీరు ఈ పరిహారం చేయకపోతే ఆ దుష్టశక్తి మళ్లీ బలం తెచ్చుకుని మీ జీవితంలో సమస్యల తుపాను తెచ్చేస్తుంది. ఇది Tula Rasi వారికి తప్పనిసరిగా చేయాల్సిన పరిహారం. గత కొంతకాలంగా మీ జీవితంలో జరిగే ఆ ఇబ్బందులు, ఆలోచనల గందరగోళం, మానసిక ఒత్తిడి ఇవన్నీ మీరు స్వయంగా గమనించి ఉంటారు. కాబట్టి ఆలస్యం చేయకుండా ఈ పరిహారం చేయండి. మరియు జాగ్రత్తలు మాత్రం తప్పక పాటించాలి. బయట నుంచి ఇంట్లోకి వచ్చే ముందు కాళ్లు చేతులు కడుక్కోండి. స్లిప్పర్లు వేసుకున్నట్టే నేరుగా లోపలికి రావద్దు. మధ్యాహ్నం లేదా రాత్రి సమయంలో ముఖ్యంగా నాలుగు దిక్కులు కలిసే చోట్ల తిరగకండి, ఒంటరిగా వెళ్లకండి. ఎవరైనా పిలుస్తున్నారని వెంటనే వెళ్లిపోకండి. ఈ చిన్న జాగ్రత్తలే మీకు పెద్ద రక్షణ అవుతాయి. దేవశక్తి మీ వెన్నంటి నిలిచి ప్రతి అడుగులోనూ మీకే దారి చూపిస్తుంది. ఎటువంటి అప్రమత్తత తీసుకున్నా కూడా దుష్ట గ్రహాలు, దుష్ట శక్తులు అనుకోని సమయాల్లో, అనుకోని రూపంలో మనల్ని ఇబ్బంది పెట్టవచ్చు. జాగ్రత్తలు ఇవే. రోడ్ల మీద, ముఖ్యంగా నాలుగు దిక్కులు కలిసే రోడ్లలో జాగ్రత్తగా నడవండి. అమావాస్య, ఆదివారాలు ఇలా ప్రమాదకర సమయాల్లో కూడా జాగ్రత్త పాటించండి. ఇంటికి ఎప్పుడు వస్తే కాళ్ళు చేతులు కడుక్కోండి. ఇంట్లో తప్పకుండా దీపరాధన కొనసాగించండి. దైవ నామస్మరణ చేయండి. దైవానికి దగ్గరగా ఉండండి. ఇలా చేస్తే జీవితంలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఉద్యోగాలు, వ్యాపారం సక్రమంగా వృద్ధి చెందుతుంది. మీరు దైవాన్ని నమ్మినంత వరకు దైవశక్తి మిమ్మల్ని ప్రతిక్షణం కాపాడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన హైప్ ఆప్షన్ ద్వారా పాయింట్స్ క్లిక్ చేసి మా వీడియోను ఇంకొంతమందికి చేరేలా చేయండి. మరియు మా ఛానల్లోకి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.